ఆయన అప్పులపాలు చేసేపాయే కేసీఆర్.
ఎవరు? ఆ!
అలా కొట్టుమిట్ట ఆడుకుంటున్నాయినా కానీ పనులు నడుస్తున్నాయి.
హ్మ్.
రేషన్ కార్డులు వచ్చినాయి, అన్నీ మంచిగానే చేస్తాడు శ్రీధర్ బాబు.
హ్మ్.
చిన్న పెద్ద అనుకుంటా అందరికీ కలిసి ఉంటాడు. శ్రీధర్ బాబు పనులు బాగున్నాయి, వ్యవసాయం పనులు కూడా బాగానే ఉన్నాయి.
వ్యవసాయం పనులే అవుతున్నాయా? మంచిగా అవుతున్నాయా? వర్షాలు పడుతున్నాయి కదా!
బాగానే ఉన్నాయి.
హ్మ్. ఎట్లున్నాయి ఈడ అభివృద్ధి పనులు ఎట్లున్నాయి? సారు శ్రీధర్ బాబు సార్ ఊరు కదా!
అప్పటికంటే ఇప్పుడు బాగా చేస్తాడు టీఆర్ఎస్ ప్రభుత్వం కంటే.
ఎప్పటికంటే? ప్రభుత్వం. హ్మ్. అప్పటికిప్పటికి బాగా జరుగుతున్నాయి.
బాగా చేస్తుండు.
ఏం జరిగినాయి? ఏమేమి అవుతున్నాయంటే?
రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ కొత్తవి ఇచ్చుడు పెట్టిండు.
హ్మ్. అవును. హ్మ్.
ఈ ఆర్థిక ఇబ్బందులు చేయబట్టి కొంచెం పింఛను పెంచలేదు అన్నట్టు కానీ ఆయన అప్పులపాలు చేసేపాయే కేసీఆర్.
సన్న బియ్యం వేస్తున్నా. ఎవరు? ఆ!
అలా కొట్టుమిట్ట ఆడుకుంటున్నాయినా కానీ పనులు నడుస్తున్నాయి.
హ్మ్.
పనుల కాడ ఏం లేదు, రోడ్ల సౌకర్యం కానీ అన్నీ చూసుకుంటాడు.
హ్మ్. హ్మ్. ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు వచ్చినా అవి?
ఇందిరమ్మ ఇండ్లు వచ్చినాయి, రేషన్ కార్డులు వచ్చినాయి,
హ్మ్. సన్న బియ్యం.
సన్న బియ్యం వచ్చినాయి,
హ్మ్. ఆడవాళ్ళకు ఉచిత బస్సు.
ఫ్రీ బస్సు కూడా ఇచ్చిండు.
హ్మ్. చేస్తుందే మరి కాంగ్రెస్ గవర్నమెంట్ చెప్పినా అని చేస్తుందా?
కొన్ని అయితలేవు, ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు చేయబట్టి.
అవును. గవర్నమెంట్ వచ్చి కూడా 2 సంవత్సరాలు.
2 సంవత్సరాల టైం ఉన్నది, ఇంకో 3 సంవత్సరాలు ఉన్నది కదా.
ఇంకా టైం ఉంది. హ్మ్.
ఆ లోపల వాళ్ళు అన్నయ్య చేస్తారు, ఆడేం పొరపాటు లేదు.
ఏమన్నా అనిపిస్తుందే కేసీఆర్ గవర్నమెంట్‌కి, ఈ గవర్నమెంట్‌కి పనుల విషయంలో?
చాలా తేడా ఉన్నది.
హ్మ్. ఏమి వాళ్ళు చేయలేదా?
వాళ్ళు చేయలేదంటే ఈ అప్పుల కుప్ప చేసిపోయింది కానీ చేసుడంటే అట్టనే.
హ్మ్. హ్మ్.
రైతు బంధు ఇచ్చిండు, రుణమాఫీ ఏకదమున 2 లక్షల రుణమాఫీ కూడా చేసిండు. ఆయన రుణమాఫీ అంటే ఒకడ చేసిండు, కొన్ని చేయనే లేదు. అన్నీ మంచిగానే చేస్తాడు శ్రీధర్ బాబు.
హ్మ్. సార్ కూడా ఉంటాడా? అందుబాటులో ఉంటాడా? అన్నీ చేస్తాడా?
చిన్న పెద్ద అనుకుంటా అందరికీ కలిసి ఉంటాడు. అదేం లేదు, వచ్చినప్పుడు అందరికీ కలుస్తాడు, పోతాడు.
పనులు కూడా చేపిస్తుండు మంచిగా. మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లు కూడా వస్తాయి కదా! ఎట్లుంటుంది మళ్ళీ గెలుస్తాయా కాంగ్రెస్?
99% కాంగ్రెస్ వస్తుంది. అధికార పార్టీ రాష్ట్రంలో ఇది కాంగ్రెస్ ఉన్నది కదా.
బీజేపీ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు అయిపోయింది, కాంగ్రెస్ పని అయిపోయింది, మేము గెలుస్తామంటారు.
అన్నీ బూటకం మాటలు ఎప్పుడూ మాట్లాడుతూనే ఉంటారు వాళ్ళు.
హ్మ్.
కేంద్రంలో మాత్రమే ఉంటారు. ఈ ఇప్పుడు వాళ్ళతోటి అయ్యే పని కాదు, చేస్తారు ఖచ్చితంగా కాంగ్రెస్ వస్తుంది.
హ్మ్. హ్మ్. కాంగ్రెసే 10, 15 సంవత్సరాలు అధికారంలో ఉంటామంటారు. ఉంటారా మరి?
ఉంటారు, 10 సంవత్సరాలు అయితే గ్యారంటీ.
హ్మ్. ఉంటారు.